గైస్, ఈరోజు అయితే మనం కుదురు వెళ్ళి గంగా నది కాడికి అయితే వచ్చినాం. ఎందుకు వచ్చినాం అంటే ఒక అతను మనకు కాల్ చేసి, అన్న ఇక్కడ ఈ గంగలో వుడ్ ఫాసిల్స్ అయితే కనబడుతున్నాయి అన్న, ఒకసారి మీ సబ్స్క్రైబర్స్కి ఇట్లా చూపిస్తావా అని మనకైతే కాల్ చేయడం జరిగింది. మనం అయితే వచ్చినాం, ఒకసారి మనం కూడా చూద్దాం వుడ్ ఫాసిల్స్ అంటే ఎట్లుంటే మీకైతే ఇప్పుడు చూపిస్తా. అంటే చాలా కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత ఒక చెట్టు అనేది రాయిగా మారుతుంది. అది ఎలా అవుతుంది, అది ఎలా ఉంటుంది అనేది ఒకసారి అయితే మీకు చూపిస్తా. ఇక్కడ ఒకటి ఉన్నది, ఒకసారి దగ్గరగా ఇగో ఇదే గాయస్ చూసుకోవచ్చు. ఇది చెక్క ఒక చెట్టు నుంచే వచ్చింది మాత్రమే. ఇది ఇది ఒక స్టోన్లా మారడానికి ఒక కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఇదైతే వుడ్ నుంచి వెళ్ళి తయారైన స్టోన్, వుడ్ స్టోన్ అనేది. ఇదైతే చాలా పురాతనమైన కాలం నాటి కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత మాత్రమే ఇలా తయారవ్వడం జరుగుతుంది వుడ్ ఫాసిల్. ఇది చూసుకోవచ్చు. ఫుల్ వీడియో లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, లేకపోతే కింద ప్లే బటన్లో ఉంటుంది, వెళ్ళి చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. వీడియోకి అయితే చిన్న లైక్.